అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం సెజ్ పరిధిలో ఉన్న అధిస్తాన్ బ్రాండిక్స్ కార్మికులు కంపెనీ వద్ద నిరసన చేపట్టారు. పని గంటల సమయాన్ని పెంచుతూ బ్రాండిక్స్ కంపెనీ యాజమాన్యం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కంపెనీ కార్మికులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. లేబర్ యాక్ట్ ప్రకారం ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయించాలన్నారు. నిరసనకు సిఐటియు సంపూర్ణ మద్దతు ఇస్తుందని సిఐటియు నాయకులు తెలిపారు.
పది సంవత్సరాలు ఉందా తల్లి? అమ్మా, అందరికీ నేను మేనేజ్మెంట్ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాను, వీళ్ళు అదే.
Are Shankarrao, C I T U Anakapalli జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బ్రాండిక్స్ కంపెనీలో పనిచేస్తున్న మహిళా కార్మికులందరూ కూడా ఎనిమిదిన్నర గంటల పనిదినాన్ని పెంచడంతో బయటకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ఈ నిరసనకి సిఐటియు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుంది. ఈరోజు కార్మిక చట్టాలు రోజుకి ఎనిమిది గంటల పనిదినాన్ని సూచిస్తున్నాయి. దీనికి భిన్నంగా అరగంట అదనంగా చేయాలని చెప్పేసి గత నెల రోజుల నుంచి బ్రాండిక్స్ యాజమాన్యం చెబుతూ ఉంది. నచ్చకపోతే కంపెనీ మానేయండి అని చెప్పేసి కూడా బెదిరింపులకు పాల్పడింది. దీంతో విధులేని పరిస్థితుల్లో ఈరోజు మధ్యాహ్నం బ్రాండిక్స్ కార్మికులందరూ విధులు బహిష్కరించి రోడ్డు ఎక్కడం అనేది జరిగింది. వెంటనే బ్రాండిక్స్ యాజమాన్యం ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న వారికి కూడా అతి తక్కువ వేతనాలు అనేవి ఈరోజు ఉన్నాయి. అవసరానికి సెలవు పెడితే ఐదు వందల రూపాయల జీతం కోత అనేది కూడా ఈరోజు కూడా ఉంది. ఇటువంటి టార్గెట్లు పెడతా ఉన్నారు. గతంలో పదిహేను వందల పీసులు చేస్తే సరిపోయేది, ఈరోజు మూడు వేల పీసుల వరకు టార్గెట్లు పెట్టారు. వేధింపులు పెరిగాయి. నాణ్యత లేని భోజనం క్యాంటీన్లో ఉంటా ఉంది. అలాగే కార్మికులు రెండు మూడు గంటలు ప్రయాణం చేసి వస్తూ ఉన్నారు. ఇటు మూడు గంటలు, అటు మూడు గంటలు, ఆరు గంటల ప్రయాణం పోతుంది. మరో ఎనిమిది గంటలు కార్మికులు పనిచేస్తున్నారు. పద్నాలుగు గంటలు వీళ్ళు జీవనం ఈరోజు కంపెనీ కోసం వెచ్చిస్తున్నారు. అటువంటిది మరలా ఇంకొక అరగంట పెంచడం అంటే దుర్మార్గమైన చర్య. బ్రిటిష్ కాలం నాటి చట్టాల కన్నా మరింత దారుణంగా ఈరోజు బ్రాండిక్స్ యాజమాన్యం వ్యవహరిస్తుంది. ఇది సరైంది కాదు. వెంటనే దీన్ని మానుకోవాలని చెప్పేసి. అలాగే వేతనాలు చాలా తక్కువగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతన చట్ట సవరణ గత పదిహేను సంవత్సరాలుగా చేయకపోవడంతో బ్రాండిక్స్ కార్మికుల వేతనాలు పెరగడం లేదు. ఇవన్నీ కంపెనీలకి లాభాలు, కోట్ల రూపాయల లాభాలు వస్తూ ఉన్నాయి. కానీ కార్మికులు మాత్రం ప్రోత్సాహకాలు కానీ వేతనాలు కానీ పెంపుదల అనేది లేదు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా చేస్తున్న కార్మికుల పోరాటానికి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం. ఇప్పటికీ రాత్రి అయినా సరే కార్మికులు ధైర్యంగా పోరాటాలు అనేవి చేస్తున్నారు. వాళ్ళకి మా ఎల్లవేళ మా సపోర్ట్ ఉంటుంది.
నా పేరు వరలక్ష్మి, హైదరాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు చూస్తున్నారు రెండు వేలు పైగా మహి బ్రాండిక్స్ మహిళలు ఈ రోజు ఆందోళన చెంది బయటకు రావ వచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి కారణమైన యాజమాన్యం ఏంటంటే ఒక అరగంట ఓటీ పెంచుతాము అని చెప్పడం. ఇప్పటికే తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఇందులో వెట్టి చాకరీ చేస్తూ గొడ్డు చాకరీలాగా పనిచేస్తున్నా కాడ కనీస వేతనం సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేలు ఇవ్వమని అమలు చేయమని చెప్పింది. కనీస వేతనం కాడ ఈ రోజు అమలు చేయట్లేదు, కార్మిక చట్టాలు అమలు చేయట్లేదు.
ఈ రోజు మహిళలు చూస్తున్నారు, బాత్రూమ్ కనీసం బాత్రూమ్కి వెళ్ళినా కాడ వచ్చేటప్పుడు టైము, వెళ్ళేటప్పుడు టైము, కనీసం మహిళలు నెల టైంలో ఇబ్బంది పడినప్పుడు కాడ కనీసం ప్యాడ్స్ టైంలో కాడ డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితిలో అంత ఘోరంగా తీసుకొస్తున్నారు ఈ బ్రాండెక్స్ యాజమాన్యం. ఈరోజు చూస్తున్నారు, తినేటప్పుడు కనీసం సదుపాయాలు కూడా లేవు. వాళ్ళు సెలవు కానీ పెట్టుకుంటే వాళ్ళు సెలవు పెట్టుకుంటే ఐదు వందలు కట్ చేస్తారట. మనకు కానీ రోజు ఇవ్వాలంటే ఒక రోజు వేతనం మూడు వందలు ఇస్తారు. ఎంత తక్కువ వేతనంతో ఈ రోజు బ్రాండెక్స్ లోని మహిళల్ని పనిచేయించుకోవడం అన్నది దుర్మార్గమైన చర్య. ఈ చర్యని ఖండించాలని చెప్పి ఈ రోజు చూస్తున్నారు, పెరిగే ధరలకు అనుకూలంగానే ఈ రోజు మహిళలు ఈ రోజు బ్రాండెక్స్ లో పనిచేస్తున్నారు. వేలాది మంది మహిళలు. కనీసం మహిళలకు ఈ రక్షణ రక్షణ లేదు. ఇందులో ఏంటంటే సూపర్వైజర్లతో సహా ప్రతి ఒక్కడు కూడా ఆడవాళ్ళని చులకనగా చూసి నానా చాకరీ వెట్టి చాకరీ చేయిస్తున్నారు ఆడవాళ్ళని. ఈ హింస పోవాలని చెప్పి అరగంట వేత పెంచే సమయాన్ని తగ్గించాలని చెప్పి కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఈ రోజు మేము కోరుకుంటున్నాం. ఈ రోజు వీళ్ళకి కనీసం పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ సదుపాయాలు కూడా లేకుండా పనిచేస్తున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు కానీ కనీసం అమలు చేయట్లేదని చెప్పి కోరుకుంటున్నాం. సిగ్గుచేటు. కనీసం భోజనం చేయడానికి కూడా మహిళలకి టైం ఇవ్వట్లేదు. ఒక గంట నూట యాభై పీసులు కుట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ కుట్టిస్తున్నారు. ఎంత దుర్మార్గమైన చర్య. ఈ రోజు వాళ్ళు కడుపు మండి బయటకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. బెదిరించి వాళ్ళని డ్యూటీల్లో నుండి మిమ్మల్ని తొలగిస్తాము, లోపలికి రాకపోతే మీకు జీతాలు పడవని చెప్పి వాళ్ళని బెదిరించడం అన్నది చాలా దుర్మార్గమైన చర్య చేస్తున్నారు యజమాన్యాన్ని. ఇలాంటి చర్యలు కానీ రానున్న రోజుల్లో విరమించకపోతే మేము ఐద్వాగా పెద్ద ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.